ఆధారాల ద్వారా తెలుస్తోంది. ఈ దేవి వామ భాగం పార్వతి అంశే అని, దక్షిణ భాగం సరస్వతి అంశే అని, వక్షస్థలం శ్రీ మహాలక్ష్మి అంశతో వెలసిందని భావిస్తూ అమ్మవారికి త్రికళ అని నామకరణం చేసినట్లు తెలుస్తోంది. త్రికళే చెంగాళిగా మారి ఉండవచ్చు. తమిళంలో సెన్కాళియమ్మ అంటే సుందర రూపంలో ఉన్న కాళిగా అర్థం చెబుతారు. గర్భాలయంలో శ్రీ Chengalamma వారిని దర్శించుకున్న భక్తులు అనంతరం ఆలయంలో ఉన్న ఇతర దేవీ దేవతలను దర్శించుకొని తరిస్తారు.
ఇదే ఆలయ ప్రాంగణంలో భక్తులకు మరోవైపున పుట్ట దర్శనమిస్తుంది. ఇక్కడే నాగదేవతలు కొలువై ఉన్నారు. పుట్ట చుట్టూ ప్రదక్షిణలు చేసి ముడుపులు కట్టుకుంటే సత్సంతాన ప్రాప్తి కలుగుతుందని, సౌభాగ్యసిద్ధి కలుగుతుందని మహిళా భక్తులు నమ్ముతారు. ఆ కారణంగా ఈ ప్రాంగణం నిరంతరం మహిళా భక్తుల పూజలతో సందడిగా ఉంటుంది. ఇక్కడకు సమీపంలోనే జంటనాగులు కూడా భక్తులకు కనిపిస్తాయి. భక్తులు అనంతరం ఇక్కడే కొలువై ఉన్న నవగ్రహాది దేవతలను దర్శించుకుని గ్రహపీడ నివారణార్థం భక్తితో ప్రదక్షిణలు నిర్వహిస్తారు. ఆలయంలో మరో ప్రక్కన కోనేరు ఉంది. ఆలయ ప్రాంగణంలోనే ఇంకో వైపున అభయాంజనేయస్వామి కొలువై ఉన్నారు.
Chengalamma అమ్మవారి క్షేత్రాన్ని సతీదేవికి చెందిన సిద్ధశక్తి పీఠాలలో ఒకటిగా చెబుతారు. నిత్యం రద్దీగా ఉండే ఈ దివ్యాలయంలో అమ్మవారికి చేసే విశేష అర్చనలు, కుంకుమ పూజలు నయన శోభితం. ఆ విశేషాలేంటో పరిశీలించండి.
ఆలయంలో అమ్మవారి గర్భాలయానికి ముందు పోతురాజుస్వామి గుదిబండ కానవస్తుంది. ఇక్కడకు అతి సమీపంలోనే భక్తులు అమ్మవారికి కుంకుమ పూజలు నిర్వహించి కైమోడ్పులర్పిస్తారు.
భవానీ మాతా జననీ మాతా జయ జయ దేవి.
శక్తిమాత శ్రీ Chengalamma పరమేశ్వరి దర్శనం సర్వమంగళకరం, సర్వశుభకరం. ప్రాప్తం ఉన్నవారికే ఆ మాత అనుగ్రహం దర్శనం కలుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు.
ఆదిశక్తి నీవే, అంబవు నీవే, గాయత్రి నీవే, సావిత్రి నీవే, ఆదిశక్తి నీవే, అంబవు నీవే.
ఆది పరాశక్తికి మరో రూపం శ్రీ Chengalamma పరమేశ్వరి. త్రిశక్తి మాతగా జగజ్జననిగా పూజలందుకుంటున్న శ్రీ Chengalamma వారి కరుణా కటాక్ష వీక్షణాలు అందరి మీద ఉండాలని కోరుకుంటూ మరో Teerthayatra లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు మరి. నమస్కారం.